రాజన్న సిరిసిల్ల జిల్లా VEMULAWADA రాజన్న ఆలయంలో శ్రీ లంబోదర కల్చరల్ అకాడమీ వారిచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ లంబోదర కల్చరల్ అకాడమీ ఆధ్వర్యంలో శ్రావణ మాసం సందర్భంగా వేములవాడ రాజన్న ఆలయంలో ఓపెన్ స్లాబ్ యందు శ్రావణ మాసం శివపాద మంజీరనాథం నృత్య కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మొదలుగా ఆలయ ఈవో కె వినోద్ రెడ్డి ప్రారంభించారు. కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ తదితరులు హాజరయ్యారు.
వస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువ గారు, మిగతా వెహికల్ పెద్దలు నవస రవీందర్ గారు, ఆర్గనైజర్స్, ప్రత్యేకంగా చిన్నపిల్లలు. నృత్యం భారతీయ సంస్కృతికి మూలాధారం. అనేక రకాల మనం సాంప్రదాయం, సంస్కృతి అంటే ఒక్క పదంలో కూడా మనం ఎక్కడ చెప్పలేము. ఏది సంస్కృతి, ఏది సాంప్రదాయం అనే దానికి దాని విభిన్న రకాల అర్థాలు, కొన్ని వందల రకాల అర్థాలు ఉన్నాయి. మరి నిజంగా కూడా భారతీయ సంస్కృతి, హిందూ ధర్మం పరిరక్షింపబడుతుందంటే మూల కారణం చిన్ననాటికి కూడా చిన్నపిల్లలకు ఆ సంస్కృతి పట్ల, ఆ భారతీయ నృత్యం పట్ల, కళల పట్ల వాళ్లకు నేర్పుతున్న తల్లిదండ్రులకు కూడా నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సాధారణంగా మోడర్న్ డే నాగరికత పేరు మీద నాగరికత కోసం ఇండియన్ ట్రెడిషన్స్ చిన్న చూపు చూసే స్థాయి పెరుగుతూ ఉంది. అంటే హిందూ ధర్మాన్ని, మన ఇండియన్ ట్రెడిషన్స్ను, ఇండియన్స్ను ఏ రకంగానైతే చిన్న చూపు చూస్తూ ఉన్నామో మనకి అనిపిస్తూ ఉంది. మరి వాటిని అన్నిటికీ అతీతంగా కూడా గత 10 సంవత్సరాల నుంచి భారతదేశం అనేది ఒక ప్రత్యేక దేశంగా కూడా కనిపించే నాయకత్వాన్ని కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి చిన్నపిల్లలందరూ కూడా ఆ భగవంతుడు రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని ప్రసాదించాలని, వాళ్ళందరూ కూడా చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కూడా భగవంతుడు కూడా కోరుతా ఉన్నాం.